80 రూపాయలు. 18,500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 1900 రూపాయలు, 1900 రూపాయలు, అందరూ 1900 100, 200 రూపాయలు, 200, 200, 200, 300, 300, 300, 500, 500, 19,500 రూపాయలు, ఏ దోరే, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 20 పెట్టుకుంటేనా? 26 రూపాయలు, 26 రూపాయలు, 26 రూపాయలు, అరే 20 రూపాయలు.
ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 20,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు విషయంలో కనుక చూసుకుంటే మాత్రానికి 16,500 నుండి 18,500 దాకా అయితే కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కాటన్ రేట్ వచ్చేసి, కాటన్ జెండా ధర వచ్చేసి 7,900 రూపాయలు అయితే చేయడం జరిగింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.